హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఈరోజు రెసిపీ బొంబాయి రవ్వ వడియాలండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ బొంబాయి రవ్వ వడియాల్ని 15 నిమిషాల్లో పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. వీటి కోసం ముందుగా ఒక గ్లాసు బొంబాయి రవ్వని తీసుకోండి. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 8 గ్లాసుల వాటికి వాటర్ని వేసుకోవాలండి. కరెక్ట్గా కొలత ఇది. 8 గ్లాసుల వాటర్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వాటికి జీలకర్ర, ఎండుకారాన్ని వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చికారాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు బొంబాయి రవ్వను వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడాలండి. కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఈజీగానే దగ్గర పడుతుంది, ఎందుకంటే వాటర్ అనేది బాగా మరిగి ఉంది కదా ఆల్రెడీ. ఇలా కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత వడియాలు పెట్టుకోండి మీరు. ఎందుకంటే వేడి వేడి పెడితే కవర్ అనేది ఇదైపోతుంది. 10 మినిట్స్ తర్వాత ఇలా కవర్ పరుచుకొని మీరు ఈజీగా వడియాలు అనేది పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పెద్దగా పెడుతున్నాను, మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో పెట్టుకోండి. ఇక్కడ నేను మా గుమ్మంలో కొంచెం ఎండలో పెడుతున్నాను అండి. మీరు ఫ్యాన్ కింద కూడా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. ఇవి మీకు నిలవ కూడా ఉంటాయి. పెట్టుకోవటం చాలా ఈజీ అండి. ఇలా అన్ని వడియాలని పెట్టి ఒకరోజు ఎండేయండి. ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా బాగా ఎండిపోయాక చూడండి ఇలా వస్తాయి. చాలా ఈజీగా వస్తాయండి. కవర్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకొని అన్నీ పక్కన పెట్టుకోవటమే. మీకు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చాలా బాగా వస్తాయి. మీకు ఎంతో టేస్టీగా ఉండే రవ్వ వడియాలు రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.